Welcome to APTODaynews. Road ప్రమాదాల నియంత్రణకు చర్యలు చేపట్టాలి. విజయనగరం జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ విజిబుల్ పోలీసింగ్ విధిగా నిర్వహించి ప్రజలకు రక్షణ చట్టాల పట్ల అవగాహన కల్పించాలి. గంజాయి నియంత్రణకు ఆకస్మిక వాహన తనిఖీలు చేపట్టాలి. జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు జూలై 22న బొండపల్లి పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా సందర్శించి రికార్డులు తనిఖీ చేశారు. జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు బొండపల్లి పోలీస్ స్టేషన్ ప్రాంగణం, పోలీస్ క్వార్టర్స్ పరిసరాలను పరిశీలించారు. స్టేషన్ ప్రాంగణంలో గల వాహనాలు ఏ కేసులు సీజ్ చేసినవి, ఎందుకు స్టేషన్ ప్రాంగణంలో ఉన్నవి అన్న విషయాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్ సిబ్బందితో మమేకమై వారు నిర్వహించే విధులను అడిగి తెలుసుకున్నారు. స్టేషన్ రిసెప్షన్ రికార్డులు పరిశీలించి స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తించాలని ఆదేశించారు. అనంతరం స్టేషన్ రికార్డులు, సీడీ ఫైల్స్ తనిఖీ చేసి గ్రేవ్ కేసుల్లో దర్యాప్తును పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారి ఎక్కువగా ఉన్నందున రోడ్డు ప్రమాదాలను జరగకుండా భద్రతా చర్యలు చేపట్టాలన్నారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను, కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదాలు జరిగేందుకు ఆస్కారం గల ప్రాంతాలను, బ్లాక్ స్పాట్లుగా గుర్తించిన ప్రాంతాలను జిల్లా ఎస్పీ గారు మ్యాపుల్లో పరిశీలించారు. ప్రమాదాల నియంత్రణకు చర్యలు చేపట్టాలని, ఆకస్మికంగా వాహనాల తనిఖీలు చేపట్టాలని, విధిగా విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలని, ప్రజలకు రక్షణ చట్టాల పట్ల అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణ చర్యలు చేపట్టాలని, పట్టుబడిన నిందితులనే కాకుండా అక్రమ రవాణా కారకులైన ప్రధాన వ్యక్తులను గుర్తించి అరెస్ట్ చేయాలన్నారు. స్టేషన్ పరిధిలో గతంలో పట్టుబడిన గంజాయి కేసుల సీడీ ఫైల్స్ పరిశీలించి ఆయా కేసుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హిస్టరీ షీట్లను పరిశీలించి చెడు నడత కలిగి చురుకుగా ఉన్న వ్యక్తులపై నిఘా ఏర్పాటు చేయాలని అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఆదేశించారు. జిల్లా ఎస్పీ గారు ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన సమయంలో Bobbili DSP Shri P Srinivasarao, Gajapati Nagaram CI Shri NV Prabhakar, special branch CI Shri KKV Vijayanath, Bondapalli SI Lakshmanarao, Gajapati Nagaram SI Mahesh, ఇతర అధికారులు, సిబ్బంది హాజరుగా ఉన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయం, విజయనగరం.
వీళ్ళ లిమిట్స్ సార్, గజపతి నగరం లిమిట్స్.
అంటే ఏముంది అక్కడ? శాండ్
చంపావతి రివర్ ఉంది.
వన్స్ అది యాక్చువల్గా అఫీషియల్ ర్యాంప్ ఎక్కడికి పోతుంది? ఇది ఇండివిజువల్గా చేసేదా లేకపోతే
ఇది ఆర్గనైజ్డ్ కాదు సార్, ఇండివిజువల్ చేస్తారు. బట్ చెప్పాను కదా సార్, ఎక్స్పర్ట్.
ఎవరైనా మిత్రులు
ఇద్దరు డీసీఆర్బీలు ఉన్నారు సార్, ఒక సర్కిల్ ఆఫీస్ డ్యూటీ డ్యూటీలో ఉన్నారు సార్. అదేవిధంగా ఒకరేమో వాట్సాప్ పేరులో ఉన్న ప్రజెంట్ బయట ఉన్నారు సార్, ఆయన కానిస్టేబుల్. రెగ్యులర్ దీంట్లో కోర్టు డ్యూటీస్ చేస్తున్నారు సార్. అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ పంపిస్తున్నాం సార్.
యూజ్ చేస్తున్నారా మీరు?
సార్ ఈ మాల్కానా రెండు కూడా క్లోజ్ అయ్యాయి సార్. ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు సార్, అవి చేయడానికి కావట్లేదు సార్. ఓకే
ఆ ట్రాక్టర్ ఏది?
సార్, అది ఒక శాండ్ సార్, అంటే గ్రావెల్ సంబంధించి ఒకటి రిలీజ్ పెట్టుకోలేదు సార్.
శాండ్.
ఇంకా
అది బండి దాంట్లో ఎన్ని మన ల్యాండ్
ఇది ఎక్సైజ్ కేసు. ఈ వాటర్ ఈ పిండి సార్, ఇది పిండి అవును సార్.
ఇదేనా బార్డర్? దాని వెనుక ఏముంది?
అవతల ల్యాండ్ మామిడి తోట ఉంది సార్.
Private land.
2002 women PC నలుగురు ఉండేవారు సార్. నలుగురు కూడా ఇద్దరు చైల్డ్ కేర్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు మెడికల్ లీవ్లో ఉన్నారు సార్, ఒకరు లాంగ్ లీవ్లో ఉన్నారు సార్. ఫినాన్స్ లాంగ్ లీవ్ సార్. ముగ్గురు లేరు.
విదౌట్
ఉమెన్ పీసీ ఎవరు లేరు సార్. ఇంకా మేల్ పీసీని రన్ చేస్తున్నారు సార్. 4.4.4 ఉన్నారు సార్. ఓన్లీ సమన్స్ సంబంధించిన పేపర్ సార్, ఎగ్జామినేషన్ పేపర్స్ తీసుకురాలేదు సార్.
ఎప్పుడు
లాస్ట్ ఇయర్
లాస్ట్
మొన్న కంటిన్యూ స్ట్రైట్ లైన్ ఉంటుంది సార్. అక్కడ ఓవర్టేక్ చేయడం కాదు. ఒకవేళ ఓవర్టేక్ చేసినా కరువులో కొద్ది స్పీడ్కి వచ్చినా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్, ఎక్కువ అవుతున్నాయి సార్ అక్కడ.
స్ట్రేట్ రోడ్ అయినా రోడ్ వచ్చి జాయిన్ అవుతుందా?
స్ట్రైట్ రోడే సార్, జాయిన్ అవ్వదు సార్, స్ట్రైట్ రోడ్డు మీదే సార్.
టర్నింగ్
మొన్న లేటెస్ట్గా ఒక 108 కూడా టర్టిల్ అయింది సార్. అది అంటే కొద్ది ఓవర్ స్పీడ్ వల్ల సార్, డ్రైవర్ నిర్లక్ష్యం,
ఎందుకు?
కరువు సార్.
కరువు వల్ల సార్.
కర్వ్ ఉందా?
కరువు సార్, కరువు సార్ అక్కడ ఎక్కువగా అవుతున్నాయి సార్. తర్వాత ఇంకా అంబటి వలస దగ్గర వచ్చింది సార్, అటు ఇటు కూడా ఉండదు.
అంటే మెయిన్ హైవే మీద.
అక్కడ ఉన్న రోడ్డు కూడా బాగాలేదు సార్ అక్కడ పూర్తిగా, అంటే కొద్దిగా ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు ఉన్నది సార్ అది. అక్కడ కూడా డిస్టెన్స్ అక్కడ కూడా
ఇది ఎప్పుడు కన్స్ట్రక్ట్ అయింది నేషనల్ హైవే?
సార్.
నేషనల్ హైవే ఎప్పుడు కట్టారు? టైం ఎంత? ఓకే, అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాక గజపతి నగరం సర్కిల్లో గజపతి నగరం పోలీస్ స్టేషన్, అదేవిధంగా బొండపల్లి పోలీస్ స్టేషన్ సందర్శించడం జరిగింది. ఇంకా కూడా ముందు ఈ సర్కిల్లో ఉన్న అదర్ పోలీస్ స్టేషన్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో ఈ గజపతి నగరం సర్కిల్లో ఎట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ యూఐ కేసెస్ ఏమున్నాయి, పీటీ కేసెస్ ఏమున్నాయి, దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, దాని మీద పరిశీలించాము. అదేవిధంగా మనకి ఫోకస్ చేయాల్సిన ఏరియాస్ ఒకటి యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి. ఈ నేషనల్ హైవే 26 ఉండడం వల్ల ఇక్కడ హై స్పీడ్ ట్రాఫిక్ పోతా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని నాకు చెప్పడం జరిగింది. సో దానికి ఎక్కడెక్కడ ఎక్కువ జరిగే పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాని మీద మనం ఏమేం ప్రికాషన్ తీసుకుంటే మనం యాక్సిడెంట్స్ తగ్గించగలమని పరిశీలించాము. రాబోయే రోజుల్లో కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాంజాయి దాని మీద కూడా పరిశీలించడం జరిగింది. సో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ మన జిల్లాను క్రాస్ చేసి కొన్ని వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. దాన్ని ఎలా అరికట్టాలి, ఎలా కంట్రోల్ చేయాలి, అదేవిధంగా లోకల్ కన్జంప్షన్ కూడా ఎలా కంట్రోల్ చేయాలని దాని మీద పరిశీలించాము. సో రాబోయే రోజుల్లో ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి దీని మీద మేము పని చేయడం జరుగుతుంది. Thank you.
Sir, జిల్లాలో అంటే ప్రత్యేక పోలీసు
ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంట్స్ మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ జరుగుతున్నాయి కదా సార్, దాని అత్యాచారాలు అవన్నీ జరుగుతున్నాయి కదా, వాటి మీద ఏమన్నా మీరు స్పెషల్
గతంలో ఇప్పుడు మహిళలు ఎక్కువ అదృశ్యం అవడం జరుగుతుంది సార్. మహిళలు ఎక్కువ అదృశ్యం అవ్వడం.
ఎక్కువ
అదృశ్యం.
మిస్సింగ్.
మిస్సింగ్.
సో ఏదైనా ఎక్కడైనా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయితే దాని మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ఇమీడియట్గా వాళ్ళను వెతకమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి మిస్సింగ్ కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తాము. అండ్ ఏదైనా దాని వెనక ఏమైనా ట్రెండ్ ఉందా, ఒక పర్టికులర్ ఏరియాలో మిస్సింగ్ అవుతున్నాయా ఎక్కువ, లేకపోతే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి. మిస్సింగ్ ఉమెన్, మిస్సింగ్ గర్ల్స్ అయితే ఎక్కువ ఎలోప్మెంట్ కేసెస్ ఉంటాయి. సో ఎలోప్మెంట్ కేసెస్ను మనం కంట్రోల్ చేయాలంటే కొంత అవేర్నెస్ మనం చేసుకోవాలి. స్టూడెంట్స్లో కానీ నార్మల్ మన సొసైటీలో అవేర్నెస్ చేసుకోవాలి. అండ్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల మీద కొంత ఎక్కువ వాచ్ పెట్టుకోవాలి. సో దాని మీద మేము పని చేయడం జరుగుతుంది.
Sir, Side.
sir.